Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల వరదల నేపథ్యంలో కృష్ణానదికి వరద ఉధృతి పోటెత్తుతుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదికి రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రకాశం బ్యారేజీ వద్ద అన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడంతో కృష్ణానది తీర ప్రాంత ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఒకప్పుడు కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతున్న సమయంలో కృష్ణలంక ప్రజలను అక్కడి నుంచి తరలించి పునరావాస కేంద్రాలకు చేర్చేవారు. మళ్లీ వరద ముంపు తగ్గిన తర్వాత తిరిగి వారి గృహాలకు చేరుకునేవారు. అయితే వైసీపీ ప్రభుత్వం తీసుకున్న చొరవతో కృష్ణలంక ప్రజలకు వరద ముంపు నుంచి శాశ్వత ఉపశమనం కలిగిందే. కృష్ణానది వెంబడి పద్మావతి ఘాట్ నుంచి యనమలకుదురు వరకు 3 దశల్లో 5.66 కిలోమీటర్ల పొడవున రిటైనింగ్ వాల్ను జగన్ సర్కార్ నిర్మించిందే. 3 అడుగుల వెడల్పుతో 18 మీటర్ల లోతున 8.9 మీటర్ల ఎత్తులో కాంక్రీట్ Retaining Wall నిర్మించడంతో కృష్ణలంకతో పాటు అనేక కాలనీల ప్రజలకు శాశ్వత పరిష్కారం దొరికిందే. భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి పెరిగినప్పటికీ కృష్ణలంక ప్రజలకు మాత్రం Retaining Wall రక్షణ కవచంగా నిలిచిందే. దీంతో జగన్ సీఎంగా ఉన్న సమయంలో కట్టించిన Retaining Wall వల్లే తమ ప్రాణాలు నిలిచాయని వారు జగన్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. నేడు జగన్ పులివెందుల పర్యటన ముగించుకుని విజయవాడకు వచ్చిన క్రమంలో కృష్ణానది వద్ద కట్టిన Retaining Wall దగ్గర కృష్ణానది ప్రవాహాన్ని పరిశీలించారు. ఆ Retaining Wall వల్లనే తమ ప్రాణాలు నిలిచాయని కృష్ణలంక ప్రజలు జగన్కు కృతజ్ఞతలు తెలిపారు. జగన్ తీసుకున్న చొరవతో Krishnalanka, Ranigarithota, Ramalingeshwar Nagar, Kotinagar, police colony, Ranadive Nagar, Gautami Nagar, Chalasani Nagar, Nehru Nagar, Balaji Nagar, Geetanagar, Dwaraka Nagar, Bhramarambhapuram, Taraka Ramanagar ప్రాంతాలు నీట ముంపు నుంచి రక్షించబడ్డాయి. దాదాపు 80,000 మంది ప్రజలకు వరద ముంపు బాధ తప్పిందే. దీంతో ప్రజలు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.